మీరు నవ్వుతున్నారు, మీరు మళ్ళీ పంపించండి సార్.
సార్ ఆ క్యాడర్ మీరు మీరు వెళ్ళండి సార్.
వెళ్ళిపోయారు.
సార్ మీరు తమరు వెళ్ళండి
తిరుపతిరావు గారు మీకు దండం పెడతాం,
తిరుపతి నా నాతో వచ్చిన బండి వదులు.
తను బయలుదేరారు సార్.
తిరుపతిరావు గారు మీకు దండం పెడతాం, పంపించండి.
అయ్యే సార్ బయలుదేరండి, తమరు వెళ్ళండి సార్.
తిరుపతి మా బండ్లు వదలమయ్యా.
సార్ సార్ అలాగే సార్ పంపిస్తాను సార్. మీరు మీరు పంపి వెళ్ళండి త్వరగా.
రైట్, నేను వెళ్తానబ్బా.
అలాగే
నేను అన్ని మా బండ్లు వదిలిస్తే నేను నాకు పరామర్శ వరకు వెళ్ళిపోతాను నేను.
పంపిస్తాను సార్, మీకు అన్నీ పంపిస్తాను సార్. ధనంజయ గారు అందరినీ పంపిస్తాను, ఎమ్మెల్సీ గారితో కూడా పంపిస్తాను.
మంచిరా బండి అవుతావు.
మీరు
మీకు డేట్ ఇచ్చి మీకు చెప్పి చేస్తాం, మీకు చెప్పకుండా ఏం చేయము.
పరామర్శ
ఎందుకంటే మేము అడ్మినిస్ట్రేషన్ రన్ చేసుకున్నాం కదా, మేము అడ్మినిస్ట్రేషన్ రన్ చేసాం కదా.
కాదు నేను అనేది.
మీ నిరసన కార్యక్రమం మీకు చెప్పి చేస్తామని చెప్తున్నాను.
You must know about the differentiation between పరామర్శ అండ్ ప్రొటెస్ట్. మేము పరామర్శకి వెళ్తున్నాము. మీరు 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 కూడా రండి మాతోనే.
ఏం లేదు సార్, తమరు గారు మాకు అందరూ వస్తారు, ఏదో మళ్ళీ మాట్లాడతారు.
ఏం కాదు, ఏం కాదు, వెళ్తాం.
అంటే క్యాడర్ క్యాడర్ వెళ్ళకుండా
ఏం కాదయ్యా, మేము వెళ్తాము, పరామర్శ చేసుకుని వచ్చేస్తాము అంతే.
తమరు వెళ్ళండి సార్, తమరు సార్ వెళ్ళండి.
అరే
మళ్ళీ గ్యాదర్ అంతా గ్యాదర్ అయితే అక్కడ మాట మళ్ళీ మళ్ళీ ఇబ్బంది.
ఏం కాదు, వెళ్తాం వెళ్తాం వెళ్తాం, పర్లేదు పర్లేదు పర్లేదు.
సిచ్యువేషన్ బెటర్ సార్.
ఏ వస్తే రాలో ఫాలో అవ్వండి.
సో మీరు ఫాలో అవ్వండి. అలాగే ఎలాగవుతుంది అబ్బా? ఆయన జిల్లా నాయకుడు, ఆయన ఆయన జిల్లా నాయకుడు, state leader ఆయన,
ఏ కేడర్ లేకుండా ఎలా వెళ్ళిపోతాము? నీకేం కాదు. I'm assuring you, I'm assuring you, I'm assuring you Mohan Rao.
ఆయన స్టేట్ లీడర్ ఆయన ఆయన స్టేట్ లీడర్ ఉంటే కేడర్ రాకుండా ఎలా ఉంటారు?
నేను చెప్తున్నాను కదా Tirupathirao, I'm assuring you. మేము వెళ్ళి ఈ ఎమ్మెల్సీ గారు వీళ్ళు మేము మాతో వస్తారు వీళ్ళు, మేము కలిసి వెళ్ళి వచ్చేస్తాం. టెన్ మెంబర్స్ ఏముంది
పద వెళ్దాం, పద. మరేమనదు, పద పదండి, పద
ఏం కాదు.
మాట మాట మాట్లాడండి.
రామారావు గారు పదండి, మీరు తొయ్యాలి రామారావు గారు, రామారావు గారు తోయండి, ఏం కాదు.
ఏంటి చెప్పండి, ఏంటి ఏంటి చెప్పండి తిరుపతిరావు గారు.
బా బా అలాగంటే ఎలాగవుతులే, పదబ్బా, ఏం కాదులే పద.
అబ్బా ఏం కాదండి, ఏం కాదన్నాను కదా. I'm assuring you, I'm assuring.
మాకు నిర్బంధం, గృహ నిర్బంధం అంటే ఏదో అనుకున్నాను నేను. ఇలాగా ఉదయం నుంచి రాత్రి, అసలు రాత్రి లేదు పగలు లేదు, ఒక యాభై మంది పోలీసులు మొత్తం కాలనీ కాసేశారు. అసలు
పోలీస్ స్టేషన్ ఆఫీస్కి వెళ్ళాలి.
పక్కనే ఆఫీస్కి వెళ్ళనివ్వడం లేదు మాకు.
మా జిల్లా నాయకులు దాడి జరిగినటువంటి వ్యక్తిని పరా పరామర్శిద్దామంటే ఎక్కడికక్కడ కాయిస్తారా? ఏంటి ఇది నాకు అర్థమవుతుంది. ఎప్పుడో ఎయిటీస్ నైంటీస్లో చూసాం మా పలాస ప్రాంతంలో ఉద్యమాలు విప్లవాలు విపరీతంగా జరుగుతున్నప్పుడు ఈ రకమైనటువంటి ఎమర్జెన్సీ వాతావరణం చూసాం. మళ్ళీ ఇప్పుడు ఉంది. పోనీ పోలీసులు ఏమన్నా మైనర్ బాలిక మీద దాడి జరిగితే సరైనటువంటి కేసులు కట్టారా? ఇదేనా పద్ధతి? అర్ధరాత్రి పన్నెండు పన్నెండున్నర గంటలకు ఒక మైనర్ బాలిక పైన దాడి జరిగితే మీరు పెట్టేటటువంటి సెక్షన్లు ఏవా? మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. కేసులు కట్టకుండా మీ ఎమ్మెల్యే మనుషుల్ని స్టేషన్ పంపిస్తుందా? మళ్ళీ ఇప్పుడు మహిళ కూడా మేము అడిగితేనేమో వాళ్ళు చెంచగాళ్ళు, పెద్ద పెద్ద నోర్లు వేసుకుని పడిపోతారు. మీరు చూస్తున్నారు సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్నటువంటి దాడి, వాళ్ళ నాయకులు మాటలు, వాళ్ళ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు అంటే మేము భయపడిపోవాలా? చాలా భయం వేసేస్తుంది చంద్రబాబు నాయుడు గారు మాకు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు గారు, లోకేష్ గారు, మీరు ఎంత బలంగా తొక్కి పెట్టడానికి చూస్తే మాకు, మీరు ఎంత బలంగా మమ్మల్ని అనగదొక్కాలని చూస్తే అంతే బలంగా పైకి లేస్తామే తప్ప మీరు ఎంత కిందకు తొక్కండి అంతకు మించి స్పీడ్తో పైకి లేస్తాం, పైకి లేచి తీరుతాం. Not only myself, across the state every Y S R Congress party cadre will be like that. ఒక వ్యవస్థ మీద కంట్రోల్ ఉందా ఆయనకి? పోలీస్ వ్యవస్థ మీద, హోమ్ డిపార్ట్మెంట్ మీద అసలు ఏమైనా కంట్రోల్ ఉందా ఆయనకి? ఆ హోమ్ మినిస్టర్ ఉంది, హోమ్ మినిస్టర్ అన్న పేరు తీసేసి మైకుల మంత్రి అని పేరు పెట్టుకుంటే బెటర్ ఆవిడకి. మైకుల ముందు మాట్లాడడానికి తప్ప నీ వల్ల ఏంటమ్మా ఉపయోగం ఈ రాష్ట్రానికి? ప్రెస్ ముందు మాట్లాడడానికి తప్ప నీ వల్ల ఏంటి ఉపయోగం డిపార్ట్మెంట్ కానీ రాష్ట్రానికి? సీనియర్ లీడర్ మళ్ళీ మీరు ఒక్క దగ్గర మీరు చర్యలు తీసుకున్నారా ఈ మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద? ఒక్క దగ్గర ప్రాపర్ యాక్షన్ తీసుకుంటే కదా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి వచ్చేది. గాలికి వదిలేయడం అంతే, గాలికి వదిలేయడం, మైకుల ముందుకు వచ్చి ఇష్టానుసారం వాగడం. ఆ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎలా జరిగింది? జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయి ఆల్రెడీ మార్చిలో మార్చిలో వచ్చింది నోటిఫికేషన్. ఇది అక్టోబర్ ఎండింగ్, అంటే సుమారుగా ఏడు నెలలు అయిపోయింది.
ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయి ఆల్రెడీ ఏడు నెలలు అయింది. ఇప్పుడు కూడా వీళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి విధానం వల్ల రేపులు, జగన్మోహన్ రెడ్డి గారి విధానాల వల్ల హత్యలు, మానభంగాలు. ఏంది ఇది? జగన్మోహన్ రెడ్డి గారి వల్ల గంజాయి ఇప్పుడు అమ్ముతున్నారట. బుర్ర బుద్ధి ఉండక్కర్లేదా? గంజాయి అమ్మిన వాళ్ళేమో పక్కన పెట్టుకొని మళ్ళీ మాటలు మాట్లాడతారు. ముందు.
ఒక ప్రెస్ ఫ్రెండ్ అడిగాడు, ఏంటి సార్ ఈ ప్రభుత్వం మరి వచ్చింది కదా, వీళ్ళు ఎలా పాలిస్తారు, మీరు ఎలా ఈ ప్రభుత్వాన్ని ఫేస్ చేస్తారని. నేను చెప్పాను, నేను మంటి గోడకి ఎంత గట్టిగా కొడితే అంత గట్టిగా తిరిగి వస్తుంది మనకి.
నా ఇది ఫ్రేమ్లోకి వచ్చేస్తుంది అన్న.
అందుకు మీరు కాస్త వెయిట్ చేయండి అన్నాను. ఎంతకాలం వెయిట్ చేయాలి సార్? నేను నేను అనుకున్నాను, నేను మేము వీధుల్లోనికి రావటానికి కనీసం ఒక అట్లా లేదన్నా ఒక సంవత్సరం పడుతుంది అనుకున్నాను. కానీ ఆ పని లేకుండా మాకు మూడు నాలుగు నెలల్లోనే రోడ్ల మీదకి తెచ్చే పరిస్థితి తెచ్చారు. ఇది హైలీ రెడిక్యులస్. అసలు మన నాకు తెలిసి ఈ రాష్ట్రంలో సుమారు డెబ్బై ఎనభై హత్యలు, ఆత్మహత్యలు, రేప్స్ ఇవన్నీ జరిగాయి. వీటన్నిటి మీద నిత్యం ప్రెస్ గగ్గోలు పెడుతుంది. వీటిల్ని జరగకుండా ఆపాల్సినటువంటి అవసరం ఉంది. అన్నీ అందులో majority of the cases Y S R C P concern. ఇది వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే ఒక ఫియర్ షాడో క్రియేట్ చేయాలని, క్రియేట్ చేసి వాళ్ళు దెబ్బ మీద దెబ్బ కొట్టి మనల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది భయపడే పరిస్థితి కాదు, ఇది తిరిగి లేచి నిలబడే పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటిల్ని మేము వ్యతిరేకిస్తాం, వీటిల్ని మేము పోరాడతాం, వీటిల్ని మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం. ఇవాళ ఇక్కడ పోలీస్ స్టేషన్కి పసుపు రంగు వేస్తామన్నారు మీ మినిస్టర్ గారు. మంచిదే, పసుపు రంగు మీరు విధిగా విధులు మార్చుకోకపోతే, మీ ఆలోచనలు ఈ విధంగానే వెళ్తే ఖచ్చితంగా అన్ని పోలీస్ స్టేషన్లకి పసుపు రంగులు పడతాయి. ఈ జిల్లా ఎస్పీ గారికి ఒక క్రెడెన్షియల్ దక్కుద్ది. అదేమిటంటే అన్నింటికి పసుపు రంగు వేయించినాడు అన్నటువంటిది మాత్రం వస్తుంది ఆయనకి. అది ఆయన ఘనత అనుకుంటే విడిచిపెట్టేమనండి, లేదు అనుకుంటే వీటన్నిటిలో ఆపు చేయమనండి. ఏదో ఒకటి చేయాలి కదా, ఏదీ లేకుండా ఎలాగుంటాం? నేను అందుకే చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇది ఇవాళ ఎస్పీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ పోలీసు వ్యవస్థ ఖచ్చితంగా మీ అధీనంలో లేదు, మీ అధీనంలో లేదు. మేము ఈరోజు మీకు కలవాలనుకుంటున్నాం, ఎస్పీ గారిని కలవాలనుకుంటున్నాం, కలెక్టర్ గారిని కలవాలనుకుంటున్నాం, కలిసి వీటన్నిటి మీద ఒక రిప్రజెంటేషన్ ఇద్దామనుకుంటున్నాం. వాళ్ళు భయపడుతున్నారు ఎందుకో మమ్మల్ని చూసి. రిప్రజెంటేషన్ తీసుకుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి కదా. మీరు మాకేం చేశారని మళ్ళీ మేము అడుగుతాం. అందుకే collector, S P both are they are fearing about us. మేము అడుగుతున్నాం, అపాయింట్మెంట్ అడుగుతున్నాం, మీరు మాకు ఇవ్వండి అని. నో, ఇదేంటండి ఇది? నా తెలియక అడుగుతున్నాను. కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎస్పీలు వీళ్ళు ఏం చేయాలండి? ఖచ్చితంగా రండి సార్, మీరు ఫలానప్పుడు రండి, మేము ఉంటాం, మేము వింటాం, మీ సమస్యల్ని తెలుసుకుంటాం, తెలుసుకొని మేము పరిష్కరిస్తాం. నాకు మాట చెప్పమనండి. సరే, నువ్వు పరిష్కరిస్తావో లేదో తర్వాత విషయం. ఈ విధమైనటువంటి పంతాతో వెళ్తున్నారు వాళ్ళు. ఇది సరైనటువంటి యాటిట్యూడ్ కాదు, ఇది సరైనటువంటి యాటిట్యూడ్ కాదు. మీరు తీయండి, మీరు గడిచినటువంటి ప్రభుత్వంలో ఎన్ని చేశాం? దగ్గర దగ్గర ముప్పై నాలుగు స్కీములు పెట్టాం. ఒక్క స్కీము ఒక్క స్కీమ్ మీరు చెప్తే చెప్పగలరా? ఒక ఏదది పెన్షన్ మాత్రం ఇస్తున్నారు. అది ఇంక అందులో ఇంకెన్ని అడ్డంకులు పెట్టి తొలగిస్తారో తెలియదు.
రెండు
తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా అదే అమ్మకు వందనమా, తల్లికి వందనం.
తల్లికి వందనం.